అంతులేని సేవ కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కొత్త కోడలిగా అత్తారింట్లో అడుగుపెట్టాను. ఆ ఇంట్లో నాకు అంతా కొత్తే, అందరూ కొత్త మనుషులే. మా ఆయనకి ఒక సిస్టర్. అన్నయ్య పెళ్లి కోసం వెయిట్ చేసినట్లు తోచింది నాకు. ఆమె కాలేజీలో డిగ్రీ చదువుతోంది. మర్నాడు ఉదయం నిద్రలేచాక ఎవరైనా కాఫీ ఇస్తారేమో అని చూస్తూ ఉంటే ఆ ఇంట్లో ఆ సంకేతాలే లేవు. మా అత్తగారు ఆడబడుచు ఉన్నా ఎవరూ కిచెన్ వైపు వెళ్ళలేదు. మరోపక్క మా ఆయనకి ఆఫీస్కి టైం అవుతోంది. లావణ్య కాఫీ అని మా ఆయన తీయగా పిలుస్తున్నారు. ఇక ధైర్యం చేసి కిచెన్లోకి అడుగుపెట్టాను. ఏ వస్తువులు ఎక్కడ ఉన్నాయో తెలియదు. నాకైతే తప్పదు కదా. కిచెన్ అంతా వెతికి చివరికి కాఫీ కలిపి మా ఆయనకి ఇచ్చిన తర్వాత అందరికీ ఇచ్చాను. మా అత్తగారికి మోకాళ్ల నొప్పులని తెలిసింది. అవసరమైతే తప్ప రూంలోంచి బయటకు రారు. మా మామగారు నడవలేరు, ఎక్కువ మంచానికే పరిమితం. ఇక ఆడబడుచు కాలేజీ అని అసలు ఇంట్లో పనిచేస్తుందని నాకు అనిపించలేదు. నేను రాక ముందు వరకు ఓపికంటే మా అత్తగారు వంట చేసేవారని, లేకపోతే హోటల్ నుంచి తెప్పించుకునేవారని మా ఆయన చెప్పారు. మా ఆడపడుచుకి గ్యాస్ వెలిగించడం కూడా రాదని తర్వాత మా ఆయన చెబితే తెలిసింది. ఇప్పుడు నేను వచ్చాక అంతా నా మీదే వదిలేసినట్లుగా తోస్తోంది నాకు. టిఫిన్ ఏం చేయాలో తెలియట్లేదు. ఏదో ఒకటి చేయాలి కదా, లేకపోతే కొత్త కోడలిగా నాకు చెడ్డ పేరు. అందరూ నన్నే అంటారు. ఆడవారి ఆల్ టైమ్ ఫేవరెట్ టిఫిన్ చేయడానికి సులువైంది, పోపులు వేస్తే అయిపోయేది, ఆడవారికి వరమైన టిఫిన్ ఉప్మా ఉండనే ఉంది కదా. చకచకా చేసేశాను. ఏమండి, ఇదిగోండి టిఫిన్, తిని ఆఫీస్కి వెళ్ళండి. కొన్ని రోజులు ఆఫీస్ క్యాంటీన్లో తినేయండి. రాత్రికి నేను కమ్మగా చేసి వడ్డిస్తాను. సరే లావణ్య. టిఫిన్ తిని ఆయన ఆఫీస్కి వెళ్ళారు. ఇక నెక్స్ట్ ఏమిటో, అందరికీ టిఫిన్ ఆ డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను. ఎవరికి వారు పెట్టుకొని తినేశారు. బాగుందని ఒక మాట అంటే వాళ్ళ సొమ్ము ఏమైనా పోతుందా? ఏమైనా మా ఆయన, నా సంసారం నాకు ముఖ్యం. ఇలా అందరికీ సేవలు చేస్తూనే సంవత్సరాలు గడిచిపోయాయి. మా అత్తగారు కాలం చేశారు. ఆవిడకు సేవ చేసి నా జీవితం సగం అరిసిపోయింది. ఆ తర్వాత నాకు కొడుకు పుట్టాడు. పక్షవాతంతో పూర్తిగా మంచం పట్టిన మామగారికి సేవలు చేస్తూ మరోపక్క మా వారిని అబ్బాయిని చూసుకోవడంతో సరిపోయింది నాకు.
ఒకరోజు మా ఆడబడుచు సరాసరి పెళ్లి చేసుకుని జంటగా ఇంటికి వచ్చేసింది. మా ఆయన చాలా కోపంగా అడిగితే చాలా కాలంగా ప్రేమలో ఉన్నామని, తప్పక పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని మా ఆడబడుచు సమాధానం. ఏమీ అనలేని తండ్రి, ఏమైనా అంటే ఏమైపోతుందో అని అన్న ప్రేమ. మొత్తానికి కొత్త జంటకి అన్నీ అమర్చి వారి ముచ్చట్లన్నీ తీరే వరకు సేవలు చేస్తూనే తెలియకుండానే కాలం గిర్రున తిరిగేసింది. కొంతకాలానికి మా మామగారు కూడా కాలం చేశారు. అబ్బాయి చదువు కోసం వేరే ఊర్లో హాస్టల్లో ఉంటూ చదువుతున్నాడు. ఇప్పుడు ఇంట్లో ఉన్నది నేను, మా ఆయనే. కానీ ఎంజాయ్ చేయడానికి వయస్సు లేదు. మా ఆయనకి ఒంట్లో బాగాలేక ఓపిక బాగా తగ్గింది. సరదాగా ఎక్కడికి వెళ్ళలేం. ఇలా ఉండగా ఒకరోజు మా ఆయన ఆఫీసులో హార్ట్అటాక్తో చనిపోయారని వార్త వచ్చింది. ఏం చెయ్యను, ఓదార్చడానికి కూడా ఎవరూ లేరు. గుండె రాయి చేసుకున్నాను. అన్నలేని ఇంట్లో ఉండలేనని మా ఆడపడుచు ఏదో సాకుతో మొగుడితో ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు నా జీవితంలో నేను, నా కొడుకు బాలు. నా కొడుకు పెళ్లి చేశాను. సంవత్సరం తిరక్కముందే వాడికి కొడుకు పుట్టాడు. ఒక పక్క కొడుకు కోడలికి వండి పెట్టడం, మరో పక్క మనవణ్ణి చూసుకోవడం, మళ్ళీ మొదటికే జీవితం. కొంతకాలానికి కోడలి నాన్నగారు చనిపోవడంతో వాళ్ళమ్మ ఒంటరైపోయిందని తెగ కుమిలిపోయింది కోడలు. మీ అమ్మ ఇక్కడికి వచ్చి ఉంటే మనకి బాగుంటుందిగా, అసలే మనమిద్దరం ఉద్యోగాలతో బిజీ కదా అన్నాడు అబ్బాయి కోడలతో. మా అమ్మకి ఊర్లోనే బాగుంటుందట, అక్కడ ఆవిడికి ఏమీ లోట్లేదు. ఇక్కడికి వచ్చి ఎందుకు ఇబ్బంది పడ్డం చెప్పండి, అక్కడే ఉంటుందిలేండి. మీ అమ్మగారు ఎలాగో ఉన్నారు కదా ఇక్కడ అంది కోడలు. మా అమ్మ మాత్రం ఎందుకు ఇబ్బంది పడాలి, మా అమ్మకి ఏం తక్కువ? అమ్మకి ఓర్పు ఎక్కువ కాబట్టి అందరికీ కాదనకుండా సేవ చేస్తుంది. తన కోసం ఎప్పుడూ బతకలేదు. ఈ అంతులేని సేవకి ముగింపు పలకాలి. ఇక్కడ ఇంట్లో మేము ఎలాగో మేనేజ్ చేసుకోవచ్చు అని తీవ్రంగా ఆలోచించాడు బాలు. అమ్మా! ఏమిటి బాబు? ఇదిగో అమ్మా, ఈ అపాయింట్మెంట్ లెటర్ నీకోసమే. లెటర్ ఓపెన్ చేసి చదివిన లావణ్య మనసులో ఆనందం ఉన్నా బయటకు మాత్రం ఈ వయసులో నాకు ఉద్యోగం ఏమిట్రా అంది. నాకు అంతా తెలుసమ్మా, నీకు బ్యాంకులో ఉద్యోగం చెయ్యాలని, స్వతంత్రంగా ఉండాలని ఉండేది. ఈ విషయం నీ డైరీలో చదివాను. ఇప్పటికి కూడా ఈ నీ కోరిక నేను తీర్చలేకపోతే ఎలా? ఇప్పటికైనా నీకోసం నీకు కావలసిన విధంగా జీవించు అమ్మా అని ప్రేమతో అన్నాడు బాలు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.